హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చేయబోయేది పిల్లలకి ఎంతో బలాన్ని ఇచ్చి పుష్టిగా ఉంచే రాగి లడ్డు ఇన్స్టెంట్గా ఎలా చేయాలో చూద్దాం. మన రాగి లడ్డు అనేది రోజు ఒకటి ఇవ్వండి పిల్లలకి, చాలా బలంగా తయారవుతారు. మీకు ఒక పది రోజులకు సరిపడా లడ్లు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. ఫస్ట్ దానికోసం ఒక కప్ రాగి పిండి, హాఫ్ కప్పు పల్లీలు, ముప్పావు కప్పుల బెల్లం, ఒక పది బాదం పప్పులు. ముందుగా కళాయి పెట్టి దాంట్లో మనం పల్లీలు బాదం పప్పులు వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకొని పక్కకు పెట్టేసుకోండి. తర్వాత అదే కళాయిలో వన్ కప్ వరకు రాగిపిండి తీసుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఆపకుండా కలుపుకోండి. లేదంటే అడుగు పట్టేస్తుంది. గోరువెచ్చగా అయిపోతే సరిపోతుంది, కొంచెం స్మెల్ వస్తుంది, చూసుకోండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకోండి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు బాదం ఉన్నాయి కదా, అవి మిక్సీలో వేసుకొని పట్టేసుకోండి. ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. కొంచెం మెత్తగా అయితేనే బాగుంటుంది, పిల్లలు కదా తినేది. ఇప్పుడు దాంట్లోనే బెల్లం వేసుకొని ఈ విధంగా పట్టేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లంతో పాటే దీంట్లో రాగి పిండి, అలాగే ముందుగా మిక్సీ పట్టేసుకున్న పల్లీలు బాదం కూడా వేసి మొత్తం ఒకసారి మిక్సీ పట్టేయండి. ఈ విధంగా మిక్సీ పెట్టిన పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోండి చేయితోటి, మొత్తం మెత్తగా అనేటట్టు, ఎందుకంటే మనం బెల్లం వేసాం కదా, ఉండలు కట్టేస్తుంది. అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం నెయ్యితో చేస్తున్నాం కాబట్టి మీకు కావా నెయ్యి వద్దు అనుకుంటే కొంచెం ఖర్జూర పండ్లతోటైనా వేసుకోండి, సరిపోతుంది. లేదు మేము నెయ్యితోటే చేసుకుంటాం అనుకుంటే ఒక కప్పు రాగి పిండికి పావు కప్పు వరకు నెయ్యి అనేది సరిపోతుంది. నెయ్యి అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. నేను ఫస్ట్ ఆఫ్ వేసి కలిపి మళ్ళీ తర్వాత ఆఫ్ వేస్తాను. చూడండి, ఇప్పుడు ఆఫ్ వేసాను కదా. ఇది మొత్తం ఒకసారి మంచిగా కలుపుకోండి. మిగతా నెయ్యిని కూడా వేసి కలిపేసుకోండి. ఈ నెయ్యి అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకొని ఉండలు చేసేసుకోండి.
ఈ విధంగా చేసుకుంటే మన రాగి లడ్లు అనేవి రెడీ అయిపోతాయని ఇన్స్టెంట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇవి చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. చాలా బాగుంటాయి. ఇవి చాలా స్వీట్గా ఉంటాయి. మీకు ఒకవేళ నెయ్యి వద్దు అనుకుంటే మాత్రం ఖర్జూర పండ్లని ఒక ఐదు ఆరు కల్లా గింజ తీసి వేసేసుకోండి మిక్సీ పట్టి. చూసారు కదా మన రాగి లడ్డు ఎంత బాగా అయ్యాయో, చాలా బాగున్నాయి కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలకైతే వన్ మంత్ వరకు పెట్టొచ్చు. ఇవి హెయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో చేసాం కాబట్టి వన్ మంత్ వరకు బాగానే ఉంటాయి. ఎక్కువ రోజుల్లో అయితే కొంచెం ఒక వాసన వస్తుంది. వన్ మంత్లో అయిపోయేటట్టు చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.